சத்தமே இல்லாமையில் மொத்தத்தையும் சரிச்சுட்ட, சொப்பனத்தில் வெப்பத்தை தந்து சாச்சு போட்டுட்ட.
Hi, welcome to Dhanista, ప్రతి కట్టులో పౌర్ణమి. ఇవాల్టి కలెక్షన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ భాగల్పూరి సిల్క్ శారీస్ అండి. భాగల్పూరి అనగానే మనకి ఒక సాఫ్ట్ కలెక్షన్ గుర్తొస్తుంది. ఇవాల్టి శారీస్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్న కలెక్షన్ అండి. They are very soft. ఇలా బార్డర్ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా జరీ వీవింగ్ తోటి షిమ్మరీ లుక్ వస్తుంది. అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. బార్డర్ వచ్చేసరికి మనకి సిక్స్ ఇంచ్ బార్డర్స్ ఉంటాయండి. కింద సిక్స్ ఇంచ్ ఉంటుంది, పైన టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటాయి. So beautiful borders and highlight అవుతున్న కలర్స్ అండి. దాంట్లో ఇంకొక కలర్ ఉంది ఇలా. సో అన్ని కూడా మైల్డ్ కలర్స్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. వీటి actual price thirteen hundred ninety nine rupees అండి. ఆఫర్ లో మేము ట్రిపుల్ నైన్ కి శారీస్ ఇచ్చేస్తున్నాము. సో ఈ శారీస్ కావాలి అనుకునే వాళ్ళు Dhanista బోడుప్పల్లో ఉంది, విజిట్ అయి పర్చేస్ చేసుకోండి. దూరం ఉన్న వాళ్ళు యాజ్ యూజువల్ మాకు వాట్సాప్ చేయండి, మేము రెస్పాండ్ అవుతాం అండ్ మీ డోర్ స్టెప్ కి శారీస్ ని డెలివర్ చేస్తాం. Thank you.